పలాస నుంచి టిడిపి మరియు జనసేన మరియు బిజెపి కుటుంబ సభ్యులు వచ్చే పలాస ప్రజానీకానికి ఇప్పటికే ఆలస్యమైంది దయచేసి మీ అందరు నిశ్శబ్దంగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు మీతో చాలా సేపు మాట్లాడడానికి ఇక్కడికి వచ్చారు దయచేసి క్రమశిక్షణ టీడీపీ పార్టీలో ఉండే క్రమశిక్షణ పాటించారు మీ ఆనందం అర్థమవుతుంది అవుతుంది ఐదున్నర సంవత్సరాల తర్వాత తిథిలో మనందరి మధ్య ఉండి మనకి ఆపత్ బాంధవులాగా ఎడారిగా మారిన ఉద్యానాన్ని మళ్ళీ ఉద్యానవనంగా మార్చి రేపు జూన్ నాలుగో తారీఖున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నా మరి మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరితో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా నిశ్శబ్దంగా మాటలు వినాలని కోరుకుంటున్నాను నుంచి టిడిపి మరియు జనసేన మరియు బీజేపీ కుటుంబ సభ్యులు వచ్చే తెలుగుదేశం మరియు జనసేన బీజేపీ ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాలు మేము పడిన ఇబ్బందుల్ని తొలకరించడానికి ఈ రోజు మన మద్దకొచ్చిన మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వానం పలగడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరుపై నన్ను నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఐదున్నర సంవత్సరాల మీ అందరూ ఈ రోజుకి మర్చిపోరు ఒక ముఖ్యమంత్రి స్థానంలో నుండి ఒక మారు మున్సిపాలిటీలో మన మధ్య కరెంటు లేకుండా ఇబ్బంది పడుతూ మన ఇబ్బందుల్ని పన్నెండు రోజుల్లో తొలగించి దసరా పండగ కూడా మన మధ్య చేసుకున్న మన ముఖ్యమంత్రి రేపు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సార్ ఐదున్నర సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాం అందరితో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు నిశ్శబ్దంగా మాటలు వినాలని కోరుకుంటున్నాను మరియు మరియు జనసేన బిజెపి కుటుంబ సభ్యులు వచ్చే తెలుగుదేశం మరియు జనసేన బిజెపి ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాలు మేము పడిన ఇబ్బందుల్ని తొలగించడానికి ఈ రోజు మన మొదకు వచ్చిన మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను